ఆనంద ఇంట్లో లహరి పెళ్లి పనులు మొదలవడంతో ఎలాగైనా పెళ్లి ఆపాలని అనన్య, సమీర, ప్రకాష్ ముగ్గురు కలిసి ప్లాన్ చేస్తారు. సమీర, ప్రకాష్ ఇద్దరు సత్య వాళ్ళ రిసార్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ దగ్గరలో పోలీసులతో ఒక చోట తవ్విస్తారు. అక్కడ అస్థి పంజరం బయటపడుతుంది. దాంతో వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయిందని సంతోషపడుతూ ఉంటారు. ఎస్ఐ సత్య దగ్గరికి వచ్చి, సార్, మీ రిసార్ట్ దగ్గర ఒక డెడ్ బాడీ బయటపడింది, రేపటికల్లా రిపోర్ట్స్ వచ్చేస్తాయి అని సత్యకి ఎస్ఐ చెప్పడం పక్క నుండి లహరి వినేస్తుంది. అవునా అని సత్య అంటూ ఉంటాడు. ఆ విషయం విన్న లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతున్న లహరి దగ్గరికి శరణ్య వచ్చి ఏమైంది లహరి అని అడుగుతూ ఉండగా, రిసార్ట్ దగ్గర పోలీసులు తవ్వకాలు చేయడం, అందులో అస్థిపంజరం బయటపడడం, ఎస్ఐ ఆ విషయాన్ని సత్యకి చెప్పడం, రేపటికల్లా రిపోర్ట్స్ వస్తాయని చెప్పడం, అన్ని విషయాలని లహరి శరణ్యకి చెప్పేస్తుంది. దాంతో శరణ్య కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ అస్థి పంజరం మహేష్దే అని బయటపడుతుందా? ఈసారి లహరిని శరణ్య ఏ విధంగా కాపాడుకోగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.